నమస్తే, STV న్యూస్కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు బీఆర్ఎస్ పార్టీ సర్కిల్ అధ్యక్షులు పరమేష్ యాదవ్ జన్మదిన సందర్భంగా రామచంద్రాపురం పట్టణంలోని సండే మార్కెట్లో ఉచితంగా వైద్య శిబిరం, రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి హాజరై వైద్య శిబిరంను ప్రారంభించారు. ఈ సందర్భంగా మాజీ కార్పొరేటర్ తొంట అంజయ్య మాట్లాడుతూ పటాన్ చెరువు 3 డివిజన్ల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు పరమేష్ యాదవ్ జన్మదిన సందర్భంగా సండే మార్కెట్లో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి స్థానిక శాసన సభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి హాజరై ప్రారంభించడం జరిగింది. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ హాజరై వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మా అందరి తరపున కోరుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో టౌన్ ప్రెసిడెంట్ ఆలూరి గోవింద్, మహేందర్ రెడ్డి, శ్రీనివాస్, వెంకటరెడ్డి, జైపాల్, పెద్దరాజు, రాములు, భాస్కర్, శ్రీకాంత్ రెడ్డి, వివిధ సంఘం నాయకులు, వర్తక సంఘం సభ్యులు, స్థానిక ప్రజలు, పలువురు నాయకులు పాల్గొన్నారు.
చెక్ చేయి, ఫోన్ చేయి.
115 ఉంది సార్.
ట్రైనింగ్ నర్సాను.
స్టాఫే సార్.
వెంకరెడ్డి దా.
మామకి తినబెట్టు. తినబెట్టు.
సార్.
చలో, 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 బాయ్. తిను.
ఈరోజు పటాన్చెరు బీఆర్ఎస్ పార్టీ 3 డివిజన్ల అధ్యక్షుడు పరమేష్ గారి జన్మదినం ఈరోజు ఈ యొక్క సండే మార్కెట్లో మా ముఖ్య నాయకులు పార్టీలకు అతీతంగా ఈ యొక్క బర్త్డే కార్యక్రమం, రక్తదాన శిబిరం ఇక్కడ చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి గారు ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ స్థానిక పార్టీ అధ్యక్షుడు మిత్రుడు గోవింద్ గారు, అదేవిధంగా సెక్రటరీ యాదయ్య గారు, కుర్మ సంఘం అధ్యక్షులు దొంట నరసింహ గారు, అదేవిధంగా రాజు గారు, శ్యామ్ గారు, మా యొక్క మాజీ అధ్యక్షుడు టీడీపీ భిక్షపతి గారు, జంగారెడ్డి గారు, ఉమాసేన గారు, అదేవిధంగా పెద్దరాజు గారు, బీసీసీఎల్ నాయకుడు, చాలామంది ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క పరమేష్ గారి జన్మదినం సందర్భంగా చాలామంది యువకులు ఈ యొక్క రక్తదాన శిబిరంలో పాల్గొనడం చాలా సంతోషం. ఈ యొక్క జన్మదినం సందర్భంగా బ్రహ్మాండమైన ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా యొక్క మనమడు విశాల్ గారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న వారి మిత్ర బృందానికి అందరూ కూడా పేరు పేరు హృదయపూర్వక నమస్కారాలు. ఈ యొక్క పరమేష్ గారు ఇలాంటి జన్మదినాలు ఎన్నెన్నో చేసుకోవాలని ఆ యొక్క భగవంతుని మనసారా కోరుకుంటూ ఆయనకు మళ్ళీ ఈ యొక్క టీవీతో నేను జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.